తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసం శరదృతువు కాలమున శతభిష నక్షత్రమందు శనివారం ఏకాదశి నాడు అనగా వచ్చే నవంబర్ 1వ తారీఖున ఉదయం 10:51 స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది. పుణ్యలింగేశ్వరుని దివ్యశక్తి అత్యంత శక్తివంతమై నిలవాలంటే సకల దేవతల ఆశీర్వచనాలు ఈ పుణ్యప్రాంతమంతా ప్రజ్వలిల్లాలి. అందుకు సహకరించే ఆయుధమే Panchaloha Kalasham. ఈ కలశాన్ని ఆలయ శిఖరాగ్రాన ఉంచగలిగితే ముక్కోటి దేవతలు దివి నుండి దిగివచ్చి ఆ కలశాన్ని ఆశీర్వదిస్తారు. అందుకు ఉపకరించే పంచలోహ కలశాలను దాతలు పుణ్యదానంగా అందిస్తున్నారు. వీలైతే మీరు కూడా స్వామివారి పుణ్యసేవకై పుణ్యదానంగా అందించగలిగితే సకల సిరుల సౌభాగ్యాలు కలుగుతాయి. పుణ్యలింగేశ్వరుని అనుగ్రహ భాగ్యం మీ కుటుంబానికి దక్కుతుంది. రండి, ఈ శ్రావణమాస వేళ పుణ్యలింగేశ్వరుణ్ణి దర్శించి పంచలోహ కలశాన్ని దానంగా అందించి స్వామివారు కలుగజేసే అష్టైశ్వర్యాలను మీ ఇంటి అదృష్టంగా స్వీకరించగలరని మనవి చేస్తున్నాము.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.